వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి వేములోడ పట్టణ అభివృద్ధి వేములోడ నియోజకవర్గ అభివృద్ధి రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ యనుముల రేవంత్ రెడ్డి గారు రేపు బుధవారం ఇరవై తేదీన ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు వేములోడకు చేరుకుంటారు తదనంతరం వేములవాడ శ్రీ రాజరాజస్వామిని దర్శించుకొని శృంగేరి పీఠం అదేవిధంగా వేముల రాజన్న ఆలయ ప్రధాన అర్చకులు బ్రాహ్మణోత్తములు వేద పండితులు పెట్టినటువంటి ముహూర్తానికి వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి వారి చేతుల మీదగా శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి ఎన్మల యనుమల రేవంత్ రెడ్డి గారితో పాటు ఈ కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మాచులు శ్రీమతి కొండా సురేఖ గారు జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు ప్రభాకర్ గారు పెద్దలు శ్రీధర్బాబు గారు జిల్లా ఇన్ఛార్జీ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేనేత జౌలి శాఖ మాచులు తుమ్మ నాగేశ్వర గారు గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ మాచ్యులు పొంగిలేడి శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా పెద్దలు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మాచులు కూడా జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ ఎమ్మెల్సీలు అందరూ కూడా ఆ మహత్తరమైనటువంటి ఘటనలో గుండెలు ఉప్పెంగేటువంటి అంశంగా మేము భావిస్తున్నాం రాజన్న ఆలయ విస్తీర్ణ ఈ ప్రాంత ప్రజల రాజన్న భక్తుల చిరకాల కోరిక ఆ రోజు ఏదైతే బుధవారం నాడు భూమి బిజె వేసుకుంటున్నామో ఈ కార్యక్రమంలో వేలాదిగా ప్రజలు తగిరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఆ తదనంతరం ఏదైతే రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం శంకుస్థాపన చేసిన తదుపరి గౌరవ ముఖ్యమంత్రి శంకుస్థాపించిన తదుపరి మరి ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమం జిల్లాకు సంబంధించి వేములవాడ పట్టణంలో రోడ్డు వెడల్పుకు నలభై ఏడు కోట్లు మంజూరు చేసుకున్నటువంటిది అదేవిధంగా వేములవాడలో నియంత్రంగా చిరకాల కోరికైనటువంటి ముప్పై సంవత్సరాల కోరికైనటువంటి యాను డిపో ఏదో మంజూరు చేసుకున్నామో దాన్ని కూడా ప్రారంభం చేసుకొని ఆ తదుపరి వేములవలో మురుగు నీరు మూల వాగులో కలవకుండా ఏదైతే డైవర్షన్ సిస్టమ్ పెట్టిందో దాని కొరకు తదుపరి మేడిపల్లి మండలంలో ప్రజల చిరకాల కోరిక జూనియర్ కాలేజ్ రుద్రంగులో ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ వచ్చింది దాన్ని ప్రారంభం చేసుకోవడం అదేవిధంగా ఎస్పీ గారి కార్యాలయము అదేవిధంగా ఆసుపత్రికి సంబంధించినటువంటి హాస్టల్కి సంబంధించినటువంటి జిల్లా గ్రంథాలయం సంబంధించినటువంటి వేములవ నిర్మాణం చేసుకున్నటువంటివి ఈ విధంగా అనేక అభివృద్ధి అదేవిధంగా పూర్తి కాబట్టి వాటికి శంకుస్థాపనలు ప్రారంభోత్సవం చేసుకొని ఈ వేదిక ద్వారా వేదిక అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసినాం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రజలను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులు మాట్లాడతారు ఈ సభా సమావేశానికి వేలాదిగా ప్రజలందరూ కూడా తరలి రావాలని నేను అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ ఆయా గ్రామాల్లో గ్రామ దేవత ఆలయం కానీ కుల దేవత ఆలయం నిర్మాణం కానీ చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే పండుగ వాతావరణంలో చేసుకుంటామో దక్షిణ కాశీగా పేరుగా వంచిన వీర రాజన్న ఆలయ అభివృద్ధి కోసం జరిగేటువంటి కార్యక్రమంలో ఈ మహత్తకరమైనటువంటి కార్యక్రమంలో శ్రేష్టమైన రోజు శృంగేరి పీఠం ఇచ్చిన సమయం ఈరోజు బ్రాహ్మణోత్వంలో వేద పండుగలు పెట్టిన సమయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేస్తున్నటువంటి మరో వెయ్యి సంవత్సరాలకు సరిపడా భక్తులు వచ్చినా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా శీఘ్రంగా దర్శించుకోవడం కోరిన కోరికలు తీర్చే దేవుడు తీర్చిన తదుపరి కోడలు మొక్కు కట్టేటువంటి దేవుడు పేదల దేవుడు రాజన్న దేశంలో ఎక్కడ లేనిది కోడలు మొక్కు ప్రీతిది కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కోరుతూ ఏదైతే ఇప్పటివరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిధులు తీసుకొని వచ్చినాం రాబో రోజుల్లో ఈ ప్రాంతానికి మరిన్ని నిధులు ప్రధానంగా ముంపు గ్రామాల ప్రజల చిరకాల కోరిక ఆనాటి ప్రభుత్వం మాటించి తప్పింది ఈ దేవాలయం గేట వంద కోట్లు ఇవ్వలే డబుల్ డబుల్ బెడ్రూమ్ మాట తప్పింది ఈరోజు ముంపు గ్రామాల ప్రజలలో నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు మంజూరు చేసుకున్నాం రెండు వందల ముప్పై ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు దానికి కూడా ఈరోజు భూమిపై చేసుకునేటువంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ చే చేపట్టేటువంటి ఈ సంకల్ప సభ ఏదైతే ఇది ఈ వేదిక అనేది భవిష్యత్తులో మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇతర అభివృద్ధి పనులకు బాటగా మారడానికి ఉపయోగించుకుందాం రండి వేలాదిగా తల్లి రండి ఈ సభను విజయవంతం చేయండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను శివరాత్రి వచ్చిందంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రంగురంగుల వీడియోలలో వేరే మూడో బ్రిడ్జిద్దని చూపిస్తారు అసలు మూడో బ్రిడ్జి లేనే లేదు మీ ఎమ్మెల్యే తర్వాత మూడో బ్రిడ్జి నిర్మాణం కోసం ప్రణాళిక సిద్ధం చేసే సమయంలో భూసేకరణ కూడా డబ్బి ఇవ్వలరు వాళ్ళు ఈరోజు మేము వచ్చిన తర్వాత భూసేకరణకు ఆరు కోట్ల తొంభై ఆరు లక్షలు మిగతా బ్రిడ్జి నిర్మాణ పట్ల కూడా టెండర్లు కూడా పెట్టడం జరిగింది అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై రెండున ఇదేమో జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేడున రాజా ఆలయానికి వచ్చి రాజాన భక్తులకు శట్టపం పెట్టి మోసం ముంపు ముంపుగా మోసం చేశారు అక్కడ కల్గొట్టూరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి జూన్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిన రెండు వందల నాలుగు కోట్లతో కుడిమ కాలు నిర్మాణం చేస్తాం కలిగొట్టూరం ప్రాజెక్టు చేస్తామని చెప్పండి ఐదు దశలు కదా ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ భూసేకరణ చేయడానికి కోసం జైచంద జిల్లా కలెక్టర్ ఖాతాలో పది కోట్లు వేసినాం ఇక్కడ రాజన సిరిసిరి జిల్లా కలెక్టర్ ఖాతాలో ఐదు కోట్లు వేసినాం అంతేకాక ఈరోజు ప్రధాన పత్రికలు చూడండి ఇంగ్లీష్ పత్రిక తెలుగు పత్రికలో ఐదు వందల ఇరవై ఎకరాలు భూసేకరణ కావాలి కూడిమా కాలంలో ఆ మాత్రం కూడా తెల్లవారు హరీషరావు గారిని అడుగుతుంది ఈ సందర్భంగా భూసేకరణ కూడా వాళ్ళు ఆ రోజు నోటిఫికేషన్ ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చినాం ఐదు వందల ఇరవై ఎకరాలకు నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది ఇది శుద్ధితోని చేసేటువంటి కార్యక్రమం మలక్పేట ప్రాజెక్టు తొమ్మిదో ప్యాకేజీ ఏదైతుందో పదో ప్యాకేజ్ పదకొండు ప్యాకేజ్ కూడా శరవేగంగా చేయాలని చెప్పని శ్రీపాది ఎల్లెంపల్లి స్టేజ్ టూ ఫేజ్ వన్ మరిపేల్లి ప్రాజెక్టు మొదలైంది రుద్రయం దగ్గర మొదలైంది కల్గొట సూరంపు దగ్గర మొదలైంది లచ్చపేట దగ్గర కూడా రిజర్వేర్ పనులు ప్రారంభం చేయబోతున్నాం ఇది రైతుల ప్రభుత్వం నేతల ప్రభుత్వం పేద ప్రజల ప్రభుత్వం చెప్పిన మాట రాజా భక్తులకు సంబంధించి ప్రభుత్వంగా నేను భావిస్తూ ఉన్నా విద్యార్థులు విద్యార్థులు కూడా ఈరోజు ఈ ప్రాంతంలో స్కిల్ డెవలప్మెంట్ కోసం ఏటీస్ రావడం రుద్రేంగంలో జూనియర్ కాలేజ్ చిరకాల కోరిక మేడిపిల్లి రావడం అంటే అన్ని వర్గాలకు సమన్వయం చేసేటువంటి కార్యక్రమం రేపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరగబోతుంది కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను